అమ్మా, కడుపు నొప్పి లేస్తట్టున్నది. అమ్మా, ఆర్త కూడా చెప్పనీకి వస్తలేదు నాకైతే. కానీ గీ ముచ్చట వింటే అయితే మీకే మస్తు నవ్వు వస్తుంది. ఈ నుండి ఇంకా గిలను చూడుండ్రి.
Hold it, hold it, hold it, hold it.
ఏమైంది గిల్లకు? పిచ్చిగిన లేచినట్టు గట్ల నవ్వుతున్నారు అంటాను, పరిశాన్ అవుతున్నారు కదా. గిల్లకి ఏం కాలేదు. గీ అల్లనంట దునియాల నవ్వుల దినమంట కదా, గందుకోసానికి అందరికి ఇట్లా అన్ని బాధలు మర్చిపోయి మస్తు నవ్వుతున్నారు. ఇంకా గిల్లని చూడుండ్రి. గమ్మత్ నవ్వుతున్నారు కదా. ఇంకా చూడుండ్రి. ఉండుండి ఉండుండి, నేను కూడా ఒక ఫారి నవ్వుకుంటా. మీరు కూడా దిల్ ఖుషిగా నవ్వుకోండ్రి, పానం నిమ్మల పడుతుంది. కానీ గీ ఒక్కరోజే కాకుండా ఎప్పటికీ ఎన్ని తిప్పలు వచ్చినా కూడా మీ ముఖంలో నవ్వు పోనీయకుండ్రి, సరేనా?